ఆ నాయకులు పోరాటాలు చేశారు, ముందుండి ఉద్యమాలు నడిపించారు, ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. ప్రశ్నించడం కోసం పుట్టిన పార్టీ సమాధానం చెప్పే స్థానంలోకి వచ్చింది. ఇదంతా బానే ఉంది. అయితే ఆ జిల్లాలో మాత్రం ఆ పార్టీ కార్యకర్తలు డీలా పడ్డారట. అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా కూడా తమకు మాత్రం అన్యాయం జరిగిందంటున్నారట. అధికారంలోకి వచ్చాం సరే, మరి మా సంగతి ఏంటని అధినేతను ప్రశ్నిస్తున్నారట. ఇంతకీ ఆ జిల్లా ఏది? ఆ నేతలకు జరిగిన అన్యాయం ఏంటి? తమ అధినేతను వాళ్ళేం కోరుతున్నారు?
ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లా ఉద్యమాలకు పురిటిగడ్డ. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎలివేషన్ అయిన జిల్లా. కానీ ఇప్పుడు ఆ జిల్లాలో దశాబ్ద కాలం పాటు పార్టీ కోసం పనిచేసిన జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలకు గుర్తింపు లేదట. ఇక జిల్లా అధ్యక్షుడి పరిస్థితి అయితే మరింత దయనీయంగా ఉందట. ఒక అధికారి దగ్గరికి వెళ్లినా గంటల కొద్దీ నిరీక్షించాల్సిందేనట. ఇక కూటమి ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్లాలంటే అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి లేదట. జిల్లా అధ్యక్షుడికే ఈ పరిస్థితి ఉంటే ఇక సామాన్య కార్యకర్తల పరిస్థితి చెప్పాల్సిన అవసరమే లేదట. జిల్లాలో కష్టపడిన నాయకులు తమ పరిస్థితి ఏమిటని జనసేనానిని ప్రశ్నిస్తున్నారట. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ శ్రీకాకుళం జిల్లా నుంచే ఉద్యమాన్ని ప్రారంభించారు. ఎన్నో దశాబ్దాలుగా కిడ్నీ బారిన పడి చిన్నపిల్లల నుండి పండు ముసలివారి వరకు మృత్యువాత పడుతుంటే ఆ రోగం ఎలా వస్తుందో, ఎందుకు వస్తుందో తెలియక ప్రభుత్వాలు చేతులెత్తేశాయి. ఆ సమయంలో ఉద్దాన ప్రాంత ప్రజలకు నేనున్నానంటూ పెద్ద ఉద్యమమే చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈ ఉద్యమం రాజకీయంగా పవన్ను ఎలివేట్ చేసిందని చెప్పాలి. అలాంటి జిల్లాలో పవన్ వెంట పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు అధికారంలోకి వచ్చాక తమకు సముచిత స్థానం లభిస్తుందని అధినాయకుడు పవన్ కళ్యాణ్ వైపు ఆశగా ఎదురుచూశారు. అయితే వారి ఆశలు అడియాశలే అయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత జనసేన ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందట. జనసేన పార్టీకి చెందిన సామాన్య కార్యకర్తలు తమ సమస్య తీసుకుని వస్తే వారికి ఎటువంటి న్యాయం చేయలేని పరిస్థితుల్లో జనసేన జిల్లా నాయకులున్నారట. శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్న పిసిని చంద్రమోహన్ పరిస్థితి మరీ దారుణమని చెప్పాలి. ఎన్నికల సమయంలో పొత్తులో భాగంగా జనసేనకు పాలకొండ నియోజకవర్గాన్ని కేటాయించారు. అది కూడా ఎస్టీ రిజర్వ్డ్ కావడంతో తెలుగుదేశం పార్టీ నుండి వచ్చిన నిమ్మక జయకృష్ణను జనసేన పార్టీ ఆ నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీలోకి దించి గెలిపించుకుంది. పాలకొండ మినహా మిగతా నియోజకవర్గాల్లో పొత్తులో భాగంగా జనసేనకు సీట్లు కేటాయించలేదు. దీంతో పార్టీ కోసం కష్టపడిన నాయకులందరూ కూడా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేశారు. నిత్యం ప్రజలతో మమేకమయ్యారు. ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడ్డారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూటమి పదికి పది స్థానాలు గెలవడంలో కీలక పాత్ర పోషించారు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు.
అంతటి ఘన విజయాన్ని తెచ్చిపెట్టిన జిల్లా జనసేన అధ్యక్షులు పది నియోజకవర్గాల జనసేన ఇన్ఛార్జీలకు మాత్రం మొండి చేయ చూపించారు. అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న జనసేన నేతలకు ఏ బాధ్యతలు ఇవ్వకపోవడం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. పదవుల కోసం పనిచేసే వారు కాదు జనసేన నాయకులు అని ముందు నుంచి చెప్పుకుంటున్నప్పటికీ పదవి లేకపోవడం వల్ల అటు అధికారుల నుండి ఇటు కార్యకర్తల వరకు చిన్నచూపుగానే ఉందనే ఆవేదన వారిలో ఉంది. జిల్లా అధ్యక్షుడి హోదాలో పిసిని చంద్రమోహన్ కార్యకర్తల సమస్యలను తీసుకుని నేరుగా జిల్లా అధికారుల దగ్గరికి వెళ్లినా ఎటువంటి గుర్తింపు కలిగిన పదవి లేకపోవడంతో గంటల కొద్దీ నిరీక్షించాల్సి వస్తుంది. సమస్యల కోసం వచ్చిన కార్యకర్తల దగ్గర తాము చులకనవుతున్నామని జనసేన నేతలు ఆవేదన చెందుతున్నారు. ఇక కూటమి ఎమ్మెల్యేలను కలిసేందుకు అపాయింట్మెంట్ దొరకడమే కష్టమవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పిసిని చంద్రమోహన్ కు ఏదైనా గుర్తింపు కలిగిన పదవి ఇస్తే జనసేన కార్యకర్తలకు అండగా ఉన్నట్లు ఉంటుందని జన సైనికులు అంటున్నారు. జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయడానికి అవకాశం దొరికినట్లు కూడా అవుతుందని భావిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో జనసేన పార్టీ కార్యకర్తలు తమకు ఏదైనా సమస్య వచ్చిందంటే నేరుగా విజయవాడ వెళ్లి ప్రజావాణిలో దరఖాస్తు చేసుకుంటున్నారే గాని జిల్లా అధ్యక్షులకు గాని నియోజకవర్గ ఇన్ఛార్జీల దగ్గరకు గాని వెళ్లే పరిస్థితి ఉండటం లేదు. ఇందుకు కారణం జిల్లా జనసేన నాయకులకు తగిన గుర్తింపు లేకపోవడమేనట. జిల్లా అధ్యక్షులకు నియోజకవర్గ ఇన్ఛార్జీలకే దిక్కులేనప్పుడు తమలాంటి కార్యకర్తలకు వారేమి చేస్తారనే వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలో గతంలో నిత్యం ప్రజల్లో ఉండే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు ఇప్పుడు ప్రజల్లో తిరగాలన్నా కార్యకర్తల నుండి సరైన గౌరవం దొరకడం లేదని, ఇదే విధంగా కొనసాగితే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో రానున్న రోజుల్లో జనసేన పార్టీ కనుమరుగయ్యే అవకాశాలు కూడా లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లే శ్రీకాకుళం జిల్లాలో జనసేన నాయకులకు సరైన గుర్తింపు లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. రానున్న రోజుల్లోనైనా సరైన నిర్ణయం తీసుకుని జిల్లాలో పనిచేసే నాయకులకు ప్రాధాన్యత కల్పించాలంటున్నారు పార్టీ నాయకులు. మరి జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.